ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జీవనాడి లాంటి పోలవరం ఏదైతే ఉంటుందో ఆ పోలవరం డ్యామ్ నిర్మాణానికి సంబంధించి కూడా 14 నుంచి 19 వరకు చంద్రబాబు సర్కార్ కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేపట్టకుండా అడ్డదిడ్డంగా చేసి వాళ్ళు కమిషన్ల మీద దృష్టి పెట్టారు కానీ ప్రాజెక్టు నీటికి కట్టాలనే దాని మీద దృష్టి పెట్టలేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. చివరికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 14 నుంచి 19 వరకు చంద్రబాబు గారి వైఫల్యాలేంటి, దాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారు, మేము దాన్ని ఏ విధంగా సరి చేసుకుంటూ వచ్చి కట్టుకుంటూ వచ్చామని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి అది ఆయన మొత్తం వివరించుకుంటూ కూడా వచ్చారు ఇంతకుముందు. దాని మీద టీడీపీ పత్రికలు, టీవీ ఛానళ్ళు గింతెత్తున ఎగిరేటివి. సరే, ఇప్పుడు అంతర్జాతీయ నిపుణుల కమిటీ వచ్చింది, వాళ్ళను ఈ దేశంలో వ్యవస్థలో ఉన్న వాళ్ళని మేనేజ్ చేసినంత ఈజీగా వాళ్ళని మేనేజ్ చేయలేరుగా. అంతర్జాతీయ నిపుణుల కమిటీ వచ్చింది, మొత్తం చంద్రబాబు సర్కార్ తప్పే అని చెప్పింది. అది వీళ్ళకు అంటే అది ఈజీగా డైజెస్ట్ కాలే. మరికొన్ని వివరణలు అడిగారు దాని మీద. ఆ వివరణలు అడిగిన రిపోర్టు కూడా మళ్ళీ వీళ్ళదే తప్పని చెప్పుకుంటూ వచ్చారు క్లియర్ కట్గా. ఒకేసారి spillway, spill channel, main dam, diaphragm wall ఇవన్నీ కనుక ఒకేసారి ప్రారంభించేసి స్పిల్వే, స్పిల్ ఛానల్ పూర్తి చేయకుండానే గోదావరికి వచ్చిన వరద ఆ ఎలాంటి రక్షణాత్మక చర్యలు తీసుకోకుండానే డయాఫ్రమ్ వాల్ మీదకి పంపించేసి అదేకంగా కోతకు గురై రకరకాలుగా భ్రష్టు పట్టించేశారు అని చెప్పి అంతర్జాతీయ నిపుణుల కమిటీ కూడా చెప్పారు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్ సర్కార్ ఎగువ దిగువ కాఫర్ డ్యామ్ ఇవంతా కనుక బాగా కట్టారు, అంతకుముందు నా తప్పులు సరి చేసుకుంటూ, సో అదేమి ఇబ్బంది లేదని కూడా వాళ్ళ నివేదికలో మెన్షన్ చేశారు. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, ఈ అంతర్జాతీయ నిపుణుల కమిటీ చెప్పింది పోలవరం డ్యామ్ ఇలాంటి పరిస్థితి రావడానికి చంద్రబాబు గారే కారణం. 14 నుంచి 19 వరకు ఏం పని అయినా సక్కంగా ఏం చేశారు, ఆ సచివాలయంలో అవి కట్టారు. సరే, అమరావతిలో సచివాలయం నీళ్ళు కింద బకెట్లు పెడుతున్నారు, తాత్కాలికమని వందలకు వందలు వేల వేల కోట్లు పెట్టి కట్టారు. బ్రహ్మాండంగా కట్టిన రిషికొండలో ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉంటాయో దాన్ని చూసి కుళ్ళుకుంటున్నారు వీళ్ళు. మేమేమో కారిపోయేటివి కట్టినాం, మేమేమో కొట్టుకుపోయేటివి కట్టాం, జగన్ ఏమో బ్రహ్మాండంగా అందరూ చెప్పుకునే విధంగా కట్టారు, అందరూ దాని గురించి పాజిటివ్గా చెప్పుకుంటే ఎట్లా బాగోదు కదా అని వీళ్ళ జగన్ ప్యాలెస్ కట్టుకున్నాడు, జగన్ బాత్రూంలో అలాంటి కుండీ పెట్టుకున్నాడు, జగన్ డైనింగ్ టేబుల్ ఇది పెట్టుకున్నాడు. ప్రభుత్వ భవనాలు అయినా కూడా ఇంత తప్పుడు ప్రచారానికి పూనుకున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సర్కారు ఎలగబెట్టినవన్నీ బయట జనాలకు తెలుస్తున్నాయి. కానీ నిజంగానే సోషల్ మీడియా రాకముందు అప్పుడు అంటే రామారావు గారిని బట్టి లాగేసి అప్పటి నుంచి 2004 వరకు సీఎం అన్నప్పుడు సోషల్ మీడియా లేదు, మీడియా లేదు, కేవలం వాళ్ళకి సంబంధించిన ఒక 2 పత్రికలే ఉండేటివి. వాళ్ళు ఏం చెబితే అదే నిజమని చెప్పి గడిచిపోయింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి భ్రమ వెలిగిపోయినట్లుంది. కానీ ఆ ప్రభ ఇప్పుడు 14 నుంచి ఇప్పటి వరకు చూసుకున్నా ఏది సక్కంగా కట్టారు వాళ్ళు? అమరావతి బ్రహ్మాండం, ఓ ప్రపంచం అని చెప్పి, ప్రపంచ నగరం అని చెప్పి ఏంది కట్టింది? ఏం కట్టారు అక్కడ? ఏం వదిలెట్టారు? 5 ఏళ్ళలో ఏం చేశారు? పోనీ దానికి ఏమన్నా కనుక ఒక అర్థం పర్థం ఉందా? చెన్నై ఐఐటి నిపుణులు వస్తే పడవలు వేసుకొని పోతున్నారు, అటు బోట్లు వేసుకొని. అటువంటి చోట కట్టడం ఏంది? అటర్ ఫెయిల్యూర్, ఆలోచనే ఫెయిల్యూర్. కట్టుకుంటారో పోటుతో పోతారో పోనీయండి. ఏదైనా పోలవరం ఏం చేశారు? ఏం చేశారు? అంతర్జాతీయ నిపుణుల కమిటీ చెప్పింది. బుడమేరు చెప్పా పెట్టుకున్న గేట్లు ఎత్తేశారు. అసలు అంతవరకు నీళ్లు రానికూడదు, ముందు వదిలేయాలి, నాంచి నాంచి పీకల దాకా వస్తానే ఎవడెవడు కొట్టుకుపోతాడని చెప్పి వదిలేశారు. ఎక్కడ వీళ్ళు సక్కంగా చేసింది ఏంటి? ఏం చేశారు? కరోనా వీళ్ళ పీరియడ్లో రాలే, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టలే, ఒక్క పోర్టు కట్టలే. చేసింది ఏంటి? ఏం చేశారు? ఒక స్కూల్ రూపురేఖలు మార్చలే, ఒక ఆసుపత్రి రూపురేఖలు మార్చలే, సచివాలయ వ్యవస్థ తీసుకురాలే, వాలంటీర్ వ్యవస్థ తీసుకురాలే. ఏం చేశారు? అన్నా క్యాంటీన్లు ఏమో తీసుకొచ్చారు. గొప్ప సంస్కరణ అంటే దాని గురించే మాట్లాడుకోవాలి. ఇంకేమున్నాయి మాట్లాడుకోవడానికి? నిజంగా సీరియస్లీ I'm asking, ఏమున్నాయి? ఏం చేయాలి ఇప్పుడు ఇంకా? ఎంతసేపు వీళ్ళ విధానం అది పెత్తందారి మనస్తత్వమే. ఏదో గుప్పెడు మందికి మేలు జరగాలి, ప్రాజెక్ట్ అవుతుందో పోతుందో, మన కాంట్రాక్టర్లకు డబ్బులు వెళ్ళిపోవాలి, పిల్లలు చదువుకుంటారు లేదా అవసరం లేదు, మన ప్రైవేటు పాఠశాలలో చదువుకునే వాళ్ళు ఆ ప్రైవేట్ విద్యా మాఫియా బాగుండాలి. ఇవేం ఆలోచనలు? ఇంతకుమించి చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? మిర్రర్ టీవీలో కదా ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్పినట్లు చంద్రబాబు ప్రభ ఏమీ లేదు, ఆయన గొప్ప స్టేట్స్మెన్ ఎప్పుడూ కాలేదు అని చెప్పి ఆయన ఏకిపడేశారు. పోనీ దేన్ని చూసి మనం చెప్పుకోవాలి? ఏదైనా సకంగా వీళ్ళు కట్టి పూర్తి చేసేది ఉందా? అమరావతిలో అంబేద్కర్ స్మృతివనం అన్నారు, కనీసం ఒక ఇటుక పిల్ల పెట్టలే. jagan కట్టిబడదోపే విజయవాడ నడిగడ్డన, jagan కట్టిబడదోపే 17 మెడికల్ కాలేజీలు, కట్టిబడదోపే శ్రీకారం 4 పోర్టులకు సంబంధించి, నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మార్చిపడదోపే, ఆసుపత్రి రూపురేఖలు మార్చిపడదోపే, 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చా, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చా, వాలంటీర్ వ్యవస్థ. ఓయబ్బో, ఆయన చేసిన అన్ని గొప్ప పనులు, అన్ని సంస్కరణలు వీళ్ళు చేసి ఉండింటే బాబోయ్ అమెరికా పత్రికలకు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాళ్ళు ఫ్రంట్ పేజీలో. నిజంగానే ఏముంది మరి ఇక్కడ వీళ్ళు చేసిండేది ఏముంది? ఏదైనా ఒక్కటైనా సక్కంగా చేశారా? 14 నుంచి 19 వరకైనా పోనీ ఈ 4 నెలల్లో అయినా ఏం చేయలే. నెక్స్ట్ ఇంకా 4.5 సంవత్సరం ఉంది, ఇంకా అప్పుడైనా చేస్తారేమో చూద్దాం ఇంకా.